వాహన సోదరులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వాహనాలు నడిపి పది మందికి ఆదర్శంగా ఉండాలని కోరిక. అలాగే మనం రోడ్డు వెంబడి చూస్తూ ఉంటాం, చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ టూ వీలర్స్ అయితేనేమి, ఫోర్ వీలర్స్ అయితేనేమి, ఆటోలు అయితేనేమి, ట్రాక్టర్లు, ఇలా చాలా వెరైటీ ఆఫ్ వెహికల్స్ రోడ్డు మీద తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా తగిన లైసెన్స్ కలిగి ఉండాలి. లైసెన్స్ అనేది ఒక సర్టిఫికేట్. అది ఎవరైతే మీరు మీకు టెస్ట్ పెట్టి ఆ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు. చాలామంది ఒక twenty five to thirty percent of the people వాళ్ళ నెగ్లిజెన్స్ తోటి లైసెన్స్ అవసరమా అనే నిర్లక్ష్య ధోరణితోటి వాహనాలు నడపడము, ప్రమాదాల బారిన పడి వాళ్ళ కుటుంబాలను రోడ్డును పడే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ఇవాళ మనం చూస్తున్నాం హైవే మీద కానీ ఈ కదిరిలో ఎక్కువగా ఈ చిన్నపిల్లలు డ్రైవింగ్ చేయడము, మోటార్ సైకిల్ జిగ్జాగ్ డ్రైవింగ్, ఒక వీలు పైకి లేపడము, ఇది నీకు తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది. కానీ దానివల్ల నీవు ప్రాణాలు కోల్పోవడమో లేదా కాలో చెయ్యో విరిగి నీ యొక్క భవిష్యత్తును నువ్వే అర్ధాంతరంగా కుంటుపడేట్టుగా చేసుకుంటున్నావు. తల్లిదండ్రులారా, మీరందరూ మీ పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వండి. అంతేకాని పిల్లలకి ఏజ్ నిండిన పిల్లలకి చేత వాహనాలు నడిపించడము, వాళ్ళ చేత కట్లు కొట్టించేసి కింద పడి కట్లు కట్టించుకునే పరిస్థితికి రానికుండా వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వండి. అలాగే వాళ్ళు ఏదో అడిగినారని చెప్పి మీరు మంచి మంచి వాహనాలు, కాస్ట్లీ వాహనాలు అయితేనేమి, లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న వాహనాలు అయితేనేమి తీయించడము, దానివల్ల అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నా కూడా పిల్లలకు డ్రైవింగ్ సరిగా రాకపోతే కింద పడి తల పగలు కొట్టుకోవడము, కాలు చేయి విరగొట్టుకోవడము, ఇందువల్ల ప్రమాదాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు బాధ్యత నెరిగి వాళ్ళ పిల్లలకి ఇలాంటి వాహనాలు ఇవ్వకుండా తగు జాగ్రత్తలు వహించి వారి బంగారు భవిష్యత్తుకు బాటనివ్వండి. అలాగే చాలామంది మనం రోడ్డు మీద చూస్తుంటాం, స్పీడ్గా పోవడము, అటు ఇటు క్రాస్ చేయడము, ఓవర్టేక్ చేసేటప్పుడు అజాగ్రత్తగా ఓవర్టేక్ చేయడము, జంతువులు ఉన్న ప్యాసింజర్స్ అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు ఎవరిని కూడా పట్టించుకోకుండా స్పీడ్గా వెళ్ళడం అనేది కూడా నేరము. లైసెన్స్ లేకుండా ఏదైతే మనం వాహనం పట్టుకున్నప్పుడు ఆ వ్యక్తికి మినిమం ఐదు వేల రూపాయల జరిమానా, మూడు నెలల జైలు శిక్ష విధించే ఆస్కారం ఉంది. కాబట్టి అలాగే ఆ బండి యజమానికి కూడా ఐదు వేల రూపాయల జరిమానా, అతనికి కూడా జైలు శిక్ష వేసే చట్టాలు కఠినంగా వస్తున్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా లైసెన్సులు తీసుకోండి. ఎందుకంటే పరీక్షలు ఇక్కడే జరుగుతాయి కాబట్టి బాగా నేర్చుకొని వచ్చి పరీక్షల్లో పాస్ అయ్యి లైసెన్సులు తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైనా ప్రమాదం జరిగినా మీరు మీరు కాపాడుకోవచ్చు. కాబట్టి అందరూ రహదారి సూచనలు పాటించండి. ఇవాళ హెల్త్ చెకప్ పెట్టిన కిమ్స్ సవేరా డాక్టర్ల సహకారంతో, మన ప్రీతం ఎమ్మెల్యే గారి సౌజన్యంతో అందరితోటి ఇక్కడ అందరూ వచ్చినారు వాహన సోదరులు. వారందరూ కూడా ఆరోగ్యాన్ని పరీక్షలు చేయించుకొని అందరూ హ్యాపీగా వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.